అందరికీ శుభోదయం పిల్లలు. ఇదేంది, ఇంకా ఎవరు పిల్లలే రాలేదు? ఈ పొద్దు ఆలస్యం వచ్చిన వాళ్ళకి తోలు తీయాలప్ప ఈ పొద్దు. రాని రాని, లేట్గా రాని, యా నా కొడుకు లేట్గా వస్తాడు, రాని చూద్దాం ఈ పొద్దు. ఓయమ్మ, ఏందిరా ఇంత లేట్ అయింది? సార్ గిన క్లాస్ రూమ్ లోకి వచ్చిందంటే సావ కొడతాడు సామి ఇంకా నన్ను. సామి, సార్ వచ్చినారే, ఇంకెట్లా అబ్బా చేసేది నేను? లే, యాటికి రాపోతున్నావు? చూసినారే, ఏందైనా ఒకటి చెప్పి తప్పించుకోవాలి ఇప్పుడు ఎట్లయినా. ఏం సార్, బతికే ఉన్నారా మీరు ఇంకా? అంటే ఏందిరా, ఇప్పుడు నన్ను చచ్చిపోమంటున్నావా? అట్లని కాదు సార్. లే, నీకు నేను చచ్చిపోయినానని ఎవర్రా చెప్పిండేది? మడసనంగా చెప్పు. అంటే అది సార్. లే, ఏందిరా చెప్పమంటే దిక్కులు చూస్తావు నువ్వు? అంటే సార్, మొన్న తేజుగాడు మీరు చచ్చిపోయినారని ఊరంతా చెప్పుకొని వచ్చినాడు సార్. అందుకే సార్ మేము ఎవరు 2 రోజుల నుంచి రాలేదు. అమ్మ దొంగ నా కొడక తేజుగా, ఏందిరా నేను చచ్చిపోయినానని ఊరంతా చెప్పినావేందిరా నువ్వు? ఈ పొద్దు రారా, నీకు పై పగలగొడతాను రారా. May I come in, sir?